డిసెంబర్ ఒకటి కార్తీక మాసం పూర్తి అయ్యేలోపు కన్యారాశి వారికి జరగబోయే పూర్తి మార్పులు. శివుడు మూడవ కన్ను తెరవనున్నాడు. నూరు శాతం జరగబోయేది ఇదే, జాగ్రత్త పడండి. డిసెంబర్ ఒకటి కార్తీక మాసం పూర్తి అయ్యేలోపు కన్యారాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది? ఆ శివయ్య మూడవ కన్ను తెరవడం కారణంగా వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? అన్ని విషయాల గురించి కూడా మనం ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యా రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం.
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ప్రేమ, పెళ్లి, సంతానం, చదువు, ఉద్యోగం, ధనం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవడం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గృహం, స్థలం వాస్తు చెప్పబడుతుంది. స్త్రీలకు పురుషులకు ఎటువంటి సమస్యలున్నా, సందేహాలున్నా నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. వీరి phone number nine five one five six double eight three one five. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే మీ సమస్యలు జాతకపరంగా పూర్తి వివరాలు గురువు గారికి మీరు ఫోన్ ద్వారా తెలియపరిచినట్లయితే ఫోన్ ద్వారా కూడా మీ సమస్యలకి చక్కటి పరిష్కారం లభిస్తుంది.
కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో వీరు ఇప్పటి వరకు కూడా ఊహించని మార్పులు అయితే కనిపించబోతూ ఉన్నాయండి. స్పష్టమైన ఆలోచనలతో మీరు మంచి ఫలితాలను సాధిస్తారు. ప్రారంభించిన పని విజయవంతంగా ముగుస్తుంది. శుభ ఫలితాలు కూడా ఉన్నాయి. ఒక శుభవార్త మీ ఇంట్లో సంతోషాన్ని నింపుతుంది. ఒక ముఖ్యమైన వ్యవహారంలో తోటి వారి సాయం కూడా అందుతుంది. శివారాధన అనేది మీకు చాలా శుభప్రదం. శివుడు మూడవ కన్ను తెరవడం కారణంగా మీ జీవితంలో ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి మార్పులు అయితే చూస్తారు. ప్రారంభించిన పనిలో విజయాన్ని సాధిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగుతాయి. ఉద్యోగంలో శ్రమతో కూడిన ఫలితాలు కనిపిస్తాయి. మీ ధైర్యం మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. వ్యాపారం వృద్ధి చెందుతుంది. ధనలాభం సూచితం. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. గొప్పవారితో పరిచయాలు ఏర్పడతాయి. గౌరవ సత్కారాలు అందుకుంటారు. సమాజంలో మంచి పేరు సంపాదిస్తారు. మీకు ముఖ్యంగా ఈ వారాంతం వరకు కూడా శుభ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. ఇష్టదేవత ఆరాధన ఉత్తమమైన ఫలితాలను కూడా అందిస్తుంది. డిసెంబరు నెల ఒకటవ తేదీ కార్తీక మాసం పూర్తి అయ్యేలోపుగా వీరి జీవితంలో వీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి మార్పులు కూడా చూస్తారు. ఈ రాశి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత కనిపిస్తుంది.
శ్రీ క్రోధనామ సంవత్సరం వీరికి అన్నింటా కూడా అనుకూలంగానే కనిపిస్తూ ఉంది. అంతేకాదు, ఈ రాశి వారికి బృహస్పతి భాగ్యస్థానమునందు సంచరించడం చేత, శని ఆరవ స్థానమునందు సంచరించడం చేత, రాహు ఏడవ స్థానమునందు సంచరించడం చేత, కేతువు ఒకటవ స్థానమునందు సంచరించడం చేత కన్యారాశి వారికి ఈ సంవత్సరం అనుకూల ఫలితాలే అధికంగా ఉన్నాయి. ఆరవ స్థానంలో శని యొక్క అనుకూలత కారణంగా భాగ్యస్థానంలో గురుని శుభ దృష్టి చేత మీరు చేసేటటువంటి ప్రతి పని యందు కూడా విజయాన్ని పొందుతారు. మీరు ముఖ్యంగా కోపాన్ని జయించాల్సి ఉంటుంది. శివుడి మూడవ కన్ను తెరిస్తే ఎంత కోపం అయితే ఉంటుందో మీకు ఈ సమయంలో అంత కోపం వచ్చే సూచనలు ఉన్నాయి. కన్యారాశి వారికి ఈ సమయం ధనలాభము, కీర్తి లాభము కలుగుతాయి. జన్మరాశి యందు కేతువు ప్రభావము చేత మరియు కళత్ర స్థానమునందు రాహు ప్రభావం చేత కూడా ఈ రాశి వారికి పనుల యందు ఒత్తిళ్లు అధికంగా కనిపిస్తున్నాయి. కుటుంబమునందు సమస్యలు కూడా ఏర్పడవచ్చు. కనుక మీరు కోపాన్ని నియంత్రించుకున్నట్లయితే కనుక శుభ ఫలితాలే అధికంగా కలుగుతాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో పని ఒత్తిళ్లు కూడా అధికంగా ఉంటాయి. అయినప్పటికీ శనిగురుల అనుకూలత కారణంగా ఉద్యోగంలో ఉన్నత స్థానాన్ని కూడా మీరు పొందుతారు. వ్యాపారస్తులకు ఈ ఏడాది అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంది. వ్యాపారస్తులకు ధన లాభము, కీర్తి లాభము మరియు జయము కూడా కలుగుతాయి. విద్యార్థులకు ఈ సంవత్సరం ఒత్తిళ్లు అధికంగా ఉన్నప్పటికీ కూడా అనుకున్న విధముగా సఫలీకృతం అవుతారు. స్త్రీలకు కుటుంబ సమస్యలు వేధిస్తాయి. ఇష్టమైన వస్తువు కొరకు ధనాన్ని ఖర్చు చేస్తారు. రైతాంగం, సినీ రంగాల వారికి చాలా అనుకూలమైన ఫలితాలు కలుగుతాయి. ఈ రాశివారి ప్రేమ జీవితం గురించి చూసుకున్నట్లయితే కన్యా రాశి వారికి ఈ ఏడాది ప్రేమపరమైనటువంటి విషయాలు అనుకూలిస్తాయి. జీవిత భాగస్వామితో చాలా ఆనందంగా కాలాన్ని గడుపుతారు. భోగమును, ఆనందమును పొందుతారు. జీవిత భాగస్వామితో దైవ దర్శనాలు వంటివి మీకు ఈ సమయం అనుకూలిస్తాయి. వీరి ఆర్థిక జీవితం చూసుకున్నట్లయితే కన్యారాశి వారికి ఈ సమయం ఆర్థిక పరంగా కూడా అభివృద్ధి కలిగించే సమయం అనే చెప్పాలి. ధనలాభము, ఆర్థిక లాభము, జయము కూడా కలుగుతాయి. అప్పుల బాధల నుండి విముక్తి పొందుతారు. వీరి కెరియర్ చూసుకున్నట్లయితే కెరియర్ పరంగా చాలా అనుకూలమైనటువంటి సంవత్సరంగా చెప్పవచ్చు. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగస్తులకు ఉద్యోగంలో ప్రమోషన్లు వంటివి అనుకూలిస్తాయి. వ్యాపారస్తులకు వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. కన్యారాశి వారికి గత కొంతకాలంగా ఏవైతే ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని వేధిస్తున్నాయో ఆ సమస్యల నుండి మీరు బయటపడతారు. ఆరోగ్య అభివృద్ధి కూడా కలుగుతుంది. కుటుంబ సౌఖ్యము, ఆనందము, ఆరోగ్యము కూడా కలిగే సంవత్సరంగా ఈ సంవత్సరం మనం చెప్పవచ్చు. ఈ ఏడాది మనకి ఆరోగ్యపరంగా కూడా అనుకూలిస్తుంది. కన్యారాశి వారు చేయాల్సిన పరిహారాలు. కన్యారాశి వారు మరింత శుభ ఫలితాలు పొందాలి అని అనుకున్నట్లయితే విఘ్నేశ్వరుని పూజించాలి, సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించాలి, ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయడం వలన శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం, దుర్గాదేవిని పూజించడం, సుబ్రహ్మణ్యుణ్ణి ఆరాధించడం వలన మరిన్ని శుభ ఫలితాలు కలుగుతాయని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశి వారు నవరత్న పచ్చను ధరించాలి.
కా కన్యా రాశి వారు పూజించాల్సిన దైవము విష్ణువు. ఈ రాశి వారి జీవితం గురించి, వీరి జీవితంలో కలగబోయే మార్పుల గురించి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో కూడా క్లియర్గా ఇప్పుడు మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. కన్యా రాశికి చెందినటువంటి వారు మృదుమధురంగా మాట్లాడుతూ ఉంటారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన మీదట నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలను పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. దేనిని కూడా వీరు అంత సులభంగా విడిచిపెట్టరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండుసార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతిదానిని అనుమానించడం. దీనిని వీరికి వచ్చిన జన్మతః వచ్చిన సహజ లక్షణంగా కూడా చెప్పవచ్చు. ఏ విషయంలోనైనా విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనబడనీయకుండా దాచుకుంటారు. మీరు మనసులో అనుమానం ఉన్నప్పటికీ ఎదుటి వారికి మాత్రం అది తెలియదు. ప్రతి విషయాన్ని మనసులోనే అంచనా వేసేస్తూ ఉంటారు. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారి జీవితంలో స్త్రీల గురించి చూసుకున్నట్లయితే వీరు తేలికగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. చాలా మృదువైన మనస్సును కూడా వీరు కలిగి ఉంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతూ ఉంటారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువగా ఉంటుందనే చెప్పాలి. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్ట ఇష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరి కుటుంబ అవసరాలకు పెద్ద పీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందు పదిసార్లు ఆలోచనలు చేస్తారు. పని ప్రారంభిస్తే ఎటువంటి ఫలితం ఉంది అని బేరుజు వేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు. ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా విడిచిపెట్టారు. అద్భుతమైనటువంటి ఫలితాలను చూస్తారు. ఏ పనైనా అప్పగిస్తే దానిని సహనంతో వీరు వ్యవహరిస్తారు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.